మీరు ఎవరైనా ఆధారపడకపోతే ఇక నుంచి ఆధార్ కార్డు ఉంటే సరికాదు, దేవుని మీద ఆధారపడండి. దేవునికి స్తోత్రం. దేవుని మీద ఆనుకోండి, నిజంగా ఆనుకోండి. నా మాట వినండి. నేను ఆయన మీదే ఆధారపడ్డాను అన్నయ్య అంటే నేను చెప్తున్నా, నిజంగా ఆధారపడితే నువ్వు టెన్షన్ పడవు, నిజంగా ఆధారపడితే గందరగోళ పడవు, విశ్రాంతిలో ఉంటావు, రిలాక్స్లో ఉంటావు. నిన్ను చూసిన చుట్టుపక్కల వాళ్ళు ఆందోళన పడటమే కానీ నువ్వు కదలవు. దేవునికి స్తోత్రం. ఇదే సాక్ష్యం. నీ ముఖంలో చిరునవ్వు చెరగదు, తిండి మానుకోవు, నిద్ర మానుకోవు, హ్యాపీగా ఉంటావు, టైంకి ఆహారం తీసుకుంటావు, టైంకి హాయిగా పండుకుంటావు. ఏలయనగా నీవు నా ప్రభు మీద ఆనుకున్నావు. ఆయనకి ఇష్టం లేనివి మానేశావు. ఆయన చేయమన్న మాటల మార్గాల్లో, ఆ నడవమన్న మార్గాల్లో, చేయమన్న కార్యాల్లో నువ్వు కొనసాగుతున్నావు. అదొక్కటే నువ్వు బ్యాలెన్స్ చూసుకున్నావు, ఆయన మీద ఆనుకున్నావు, ఆయన మీద భారం వేసావు, వదిలేసావు, అంతే. ఆయన చూసుకుంటాడు. ఎంత రిస్క్ వచ్చినా, ఎంత ఒత్తిడి వచ్చినా నేను నేర్చుకుంది ఒకటే, వచ్చిందా ఇది, ఇదేదో మనకు కొంచెం టెన్షన్ పుట్టిస్తుందని చెప్పి అనుకుంటే నేరుగా లేచి ఏకాంతానికి వెళ్ళిపోతా. వెళ్ళిపోయి నాకు మైండ్ ప్రశాంతత వచ్చిందాకా ప్రార్థనలు అక్కడే కూర్చొని, దేవా నువ్వు చూడు, నాకు తెలియదు, నువ్వే, నాకు తెలియదు, నేను చక్కబెట్టలేను, అది నా వల్ల కాదు, నువ్వే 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 అని అప్పచెప్పుకొని నాకు ఓకే రీచ్ అయింది, ఆన్సర్ వచ్చింది అని నిశ్చయిత కలిగిందా కూర్చుంటాడే. ఇప్పుడు మనం ఎవరినన్నా అప్పు అడిగామండి, 11ంటికి రా అన్నారు. మనం పోయేసరికి వాళ్ళకి ఏదో చుట్టాలు వచ్చారు. మరి వాళ్ళకి చుట్టాలు ఎక్కువ, మనకు డబ్బులు ఎక్కువ. వాళ్ళు చుట్టాలే కదా, వాళ్ళతో మీటింగ్ చేశారు. మనం పోయి కనపడ, వచ్చావా, కొద్దిగా బంధువులు వచ్చారు ఒక్క నిమిషం అలా, సరే అని కూర్చున్నాం, చెట్టు కింద కూర్చున్నాం. వాడు సాయంత్రానికి వచ్చినా సరే కూర్చుంటాంగా, మన అవసరం. మనిషి కోసమే అంత చెడు కనిపెట్టినప్పుడు దేవుడి కోసం ఇంకెంత కనిపెట్టుకోవాలి? పోయి కూర్చుంటా అంతే. నాకు తెలిసింది అదే, నీకు కూడా అదే చెప్తున్నా. ఏదైనా నీకు ప్రెషర్ అనిపిస్తే, ఒత్తిడి అనిపిస్తే అన్నీ పక్కన పెట్టిపోయి కూర్చో ఆయన దగ్గర, అంతే. ఆకలి అయితే తిను, ఆకలి కూడా కాకపోతే అంతను కూర్చో, కూర్చో. నాకు తెలియదు నువ్వు కదిలితేనే అక్కడ కార్యం అని కూర్చో. చూడు దేవుని కార్యం ఎలా జరిగిద్దో చూడు. అట్లా ఒకటొకటి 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 23 సంవత్సరాలుగా ఎన్ని పొందానో లెక్కలేదు, ఎన్ని పొందానో లెక్కలేదు. అందుకే మీకు అంతా ఈ సూత్రం చెప్పా. నెంబర్ 1, ఆయన మీద ఆనుకోండి. నిజంగా ఆనుకుంటే 3, కడుపు నిండా తినగలుగుతావు, కంటి నిండా నిద్రపోగలుగుతావు, ముఖములో చిరునవ్వు చెరగనియవు.
అంతే. ఆనుకోకుండా చర్చికి వచ్చి పోతా వచ్చి పోతా దేవుని మీద ఆనుకోవటం అనేది నువ్వు సాధన చేయలేదనుకో, తిండి పట్టదు, నిద్ర పట్టదు, చిరునవ్వు ఉండదు, పేషెంట్ అవుతావు. చర్చికి పోతా కూడా పేషెంట్ అవుతావు. అందరికీ చర్చికి పోతే రోగాలు తగ్గుతుంటే నీకు రోగం పెరుగుతుంటుంది. ఎందుకంటే నువ్వు ఆధారపడలేదుగా. చివరికి ఆధార్ కార్డు పట్టుకొని ఆసుపత్రికి పోవాల్సి వచ్చింది. 2 కార్డులు, ఆరోగ్యశ్రీ అని ఆధార్ కార్డు 2 తీసుకొని. ఇట్టొద్దు అనుకుంటే నా మాట విన్ను. నేనేం తమిళం చెప్పట్లా, మలయాళం చెప్పట్లా, కన్నడం అంతకన్నా చెప్పట్లా. అచ్చ Telugu లో సామాన్యమైన చదువు లేనివాడు కూడా అర్థమయ్యేటట్టు చెప్తున్నా నేను. ఇంత క్లియర్గా చెప్పినా కూడా అర్థం కాకపోతే నీ కర్మ, నేను చేయగలిగింది ఏమి లేదు. లేదన్నా నాకు అర్థమైంది, నేను ఆధారపడతానన్నా, ఇప్పటికి అదే చేస్తున్నానన్నా అంటే ఇంకంతే కొనసాగు. ఆధారపడకపోతే ఇక నుంచి ఆధారపడు, దేవుడు నీకు సహాయం చేయను గాక. అప్పుడు నీకేం వచ్చిందని చెప్పాను? లోన్ వచ్చిందని చెప్పానా? ఏమొచ్చింది? విశ్రాంతి వచ్చింది, మనశ్శాంతి వచ్చింది. అవసరమైతే లోన్ కూడా వచ్చిందా? రాదని ఎవడు చెప్తాడు? దేవుడు చూసుకుంటాడు. అవసరమైతే ఇస్తాడు. అది కూడా ఎటు నుంచి ఏం చేస్తాడు నీకెందుకు, ఆయనే చూసుకుంటాడు. భరోసా ఉంచి దేవుని మీద బ్రతకటం నేర్చుకో. ఆధారపడకుండా నీ మీద నువ్వు ఆనుకుంటే, నువ్వు ఏ మనిషి మీద అయినా ఆనుకుంటే, ఏ డబ్బు మీద అయినా ఆనుకుంటే, ఏ వస్తువు మీద అయినా ఆనుకుంటే దెబ్బతింటావు, ఒత్తిడికి గురవుతావు. ఇంకా విరక్తిలో నీ ప్రాణం నువ్వే తీసుకునే పరిస్థితి కూడా వచ్చింది. అట్లా చేసుకోవద్దు. ఒత్తిడి తట్టుకోలేక నీ ఊపిరి నువ్వే తీసుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అట్లా చేసుకోవద్దు. వద్దు బిడ్డ, నా తండ్రి ఉన్నాడుగా, 23 ఏళ్ళు నాకు తోడై ఉండి నన్ను నడిపించిన నా ప్రభు, అదే దేవుని నువ్వు నమ్ముకున్నావు, నీకు తోడై ఉంటాడు. చావాల్సిన అవసరం లేదు, అంత ఒత్తిడికి గురి కావాల్సిన అవసరం లేదు.